హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి అనపగింజలు టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది. మనకి ఇది చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి ఇప్పుడు ఈ సీజన్లో అనపకాయలు అనేటివి చక్కగా దొరుకుతాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ అనేది చాలా బాగుంటుంది. దానికోసం నేను అనపకాయలను తీసుకొని ఒలుచుకున్నానండి. గింజలన్నీ ఒలుచుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో తాలింపు గింజలు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ తాలింపు అనేది చక్కగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసాక ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా బాగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా సాఫ్ట్గా మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి.
అసలు
ఈ కర్రీ మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా కలుపుకొని ఒక నిమిషం పాటు చక్కగా బాగా ఫ్రై అయిపోవాలి మనకి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక అంతా బాగా ఫ్రై అయిపోయాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న అనపగింజలను అయితే వేసేసుకోవాలి దీంట్లో. ఇలా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని చక్క మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలండి. చక్క ఆయిల్లోనే బాగా మగ్గిపోయి మనకి అనపగింజలు అనేటివి చక్క సాఫ్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. ఎక్కువ టైం కూడా పట్టదండి మనకి, చాలా క్విక్గానే అయిపోతుంది మనకి కర్రీ అనేది. ఒకసారి అయితే కలుపుకుందాము. ఇదంతా కలుపుకొని మనకి అనపకాయలు ఉడికినాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా మెత్తగా మగ్గిపోతే చక్కగా కుక్ అయిపోయినట్టే మనకి. ఇంక ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు వరకు టమాటాలను అయితే యాడ్ చేశానండి. ఇక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి,
అరే తింటుండ్రా బుగ్గ, చెవులు వినపడవా?
ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇలా ఇవన్నీ వేసేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనం టమాటాలు కూడా వేసుకున్నాం కదా, చక్క మసాలాలు అన్నీ వేసేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈ లోపల మనకి టమాటాలు కూడా చక్క సాఫ్ట్గా మగ్గిపోతాయి. మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే చూసారు కదా, టమాటాలు కాస్త సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక చిన్న గ్లాసు కంటే తక్కువగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకొని సాల్ట్ అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని చక్కగా కర్రీ అనేది దగ్గరకు వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఆయిల్ కూడా చక్కగా పైకి స్ప్రెడ్ అయిపోయింది. కర్రీ కూడా చక్కగా దగ్గరకు వచ్చేసిందండి. ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుంది. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తామనేటప్పుడు కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవచ్చండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తప్పకుండా అయితే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇంకా నేను ఒక ప్లేట్లోకి అయితే చక్కగా సర్వ్ చేసేసుకున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా అనపగింజలు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇదైతే మనకి వేడివేడి అన్నంలోకైనా లేదంటే చపాతీలోకైతే ఇంకా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే అనపగింజల కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. Thank you for watching అండి. Bye bye.